సునీత గారు,
Sir sir good evening sir.
Good evening, చెప్పండి.
సార్ ముందుగా మంచాల సుధాకర్ సార్ గారు చాలా చాలా thanks చెప్తున్నాం సార్, మొన్న ఫంక్షన్ చాలా బాగా అరేంజ్ చేసినందుకు.
Thank thank you thank you అమ్మా.
సార్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా నర్సింగ్ బ్రతుకులు ఎడారిలో ఎండలు ఎండలు ఉన్నట్టున్నాయి సార్ మావి.
అవును.
ప్రజెంట్ అయితే నా పరిస్థితి అసలు ఏం బాగాలేదండి. మా హాస్పిటల్లో ఒక అమ్మాయికి క్యాన్సర్ వచ్చింది, థైరాయిడెక్టమీ చేశారు, అది క్యాన్సర్ అని తగిలింది.
ఓకే.
అమ్మాయి త్రీ మంత్స్ లాస్ ఆఫ్ పేలోకి వెళ్ళింది సార్. అమ్మాయికి ముగ్గురు ఆడబిడ్డలు ఉన్నారు. అమ్మాయి డ్యూటీకి వస్తే గానీ బ్రతకలేని పరిస్థితి.
ఇలాంటి సమయంలో కూడా కనీసం అంటే హ్యూమన్ బీయింగ్గా ఆలోచన చేయలేదంటారా అధికారులు?
ఎవరు చేయలేదు సార్. లాస్ ఆఫ్ పేకి వెళ్తే రూపాయి సహాయం చేయలేదు. మేము మా కొలీగ్స్ అందరము కొంచెం తలకు ఇంత వేసుకొని మా స్టేట్ నుంచి స్ట్రగుల్ కమిటీ నుంచి ఒక టెన్ థౌసండ్, మా హాస్పిటల్ నుంచి నేను ఆర్గనైజర్ లో ఫార్టీ థౌసండ్, ఫిఫ్టీ థౌసండ్ అమ్మాయికి ఇచ్చాను సార్ త్రీ మంత్స్ కి లాస్ ఆఫ్ పేకి.
అయ్యి ఓకే.
అమ్మాయి మెడిసిన్స్ కొనుక్కోవాలి, నెక్స్ట్ లాస్ ఆఫ్ పేలో ఇంకా శాలరీ రాదు.
అవును.
చాలా ఏడ్చిందండి అమ్మాయి పాపం. చిన్న పిల్లలు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒక అమ్మాయికి, అంత చంటి బిడ్డలు వేసుకొని అమ్మాయి లాస్ ఆఫ్ పేలో ఉంది సార్.
ఓకే.
చాలా చాలా ఏడ్చింది అమ్మాయి. ఏడుపు చూడలేక నాకైతే ఇంకా చాలా బాధ అనిపించిందండి. వెంటనే మా స్టేట్ వాళ్ళకి చెప్పాము, సునీత మనం కూడా హెల్ప్ చేద్దామని చెప్పేసి మా స్ట్రగుల్ కమిటీ తరఫున ఒక టెన్ థౌసండ్ పంపించారు సార్.
ఓకే.
మా హాస్పిటల్లో మా స్టాఫ్ ఒక సెవెంటీ మెంబర్స్ కలిసి ఫార్టీ థౌసండ్ ఇచ్చాం సార్. అయినా ఎక్కడ సరిపోద్దండి, అమ్మాయి మెడిసిన్స్ సరిపోద్దా, అమ్మాయి పిల్లలే పెంచుకోవడానికి సరిపోద్దా, అమ్మాయి స్కూల్కి పంపించడానికి సరిపోద్దా?
అవును. అవును.
మాకు అసలు మాకు లైఫ్ సెక్యూరిటీ లేదు సార్, మాకు భరోసా లేదు. మా ఫ్యామిలీ మేమేమైనా అయిపోయినా కానీ మా పిల్లలకి నెక్స్ట్ ఎవరు చూస్తారు?
అవును. అవును.
అది ఒకసారి అది ఒకసారి ఆలోచించి మాకు రెగ్యులరైజేషన్ అయ్యి మా పిల్లలకి మేము ఒకవేళ మా అన్ఎక్స్పెక్టెడ్ జరగరాంది జరిగినా మా పిల్లలకి సెక్యూరిటీ ఉంటుందని నమ్మకం కూడా మాకు లేదు సార్.
అవునమ్మా,
మా తరపున కొంచెం పోరాడాను సార్. సార్ ఉన్నారని ఇప్పుడు ధైర్యం ఉంది మాకు.
తప్పకుండా. మీ అంతేనమ్మా, మీరు ఆ ధైర్యంతో ఉండండి.
ఇందాక నేను
ఖచ్చితంగా ఇది సామాన్యుడి కష్టాలు, అందులోనూ ఒక వైద్య విభాగంలో ఫ్రంట్ లైన్ వారియర్స్గా మీరు పనిచేస్తున్నారు. మీలాంటి వారికి న్యాయం చేయాల్సినటువంటి.
సార్ అదొకటి మాకు వర్క్ ప్రెజర్ కూడా చాలా ఎక్కువ.
అవును.
జీడిఎల్ పని, ఎస్ఎల్ఓ పని, ఎంఎల్ఎల్ పని, క్యాథటరైజేషన్, రైషూస్, డాక్టర్ పని అన్ని మేమే చేయాల్సి వస్తుంది.
అవును అవును. కానీ మీ కానీ మిమ్మల్ని మాత్రం కనీసం మానవతా దృక్పథంతో కూడా ఆలోచన చేయట్లేదు ఈ ప్రభుత్వం.
మాకు అసలు స్టామినా ఉండట్లేదు డ్యూటీని తీసుకెళ్ళేటప్పుడు. జీజీహెచ్ మొత్తానికి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారండి పర్ డే ఓపీకి.
ఓకే
ఓపీకి సెవెన్ హండ్రెడ్ మంది ఇద్దరు ఇద్దరు జీడిఎల్ ఉంటారు.
ఓకే.
వాళ్ళిద్దరు డ్రెస్సింగ్కి వెళ్తారా?
ఉమ్,
ఇక్కడ వార్డ్ లో పేషెంట్లు, ఆపరేషన్ థియేటర్ లో పేషెంట్లు, క్యాజువాలిటీలో ఎవరికైనా వెళ్తారు.
ఉమ్, ఉమ్,
మిగతా స్టాఫ్ మెయింటెనెన్స్ చేస్తున్నారు.
ఉమ్,
మళ్ళీ ఇదేంటి నెక్స్ట్ జన్ అని అది కూడా మాతోనే చేయిస్తున్నారు.
ఉమ్,
ఇది మా డేటా ఎంట్రీ ఆపరేటర్ పని మేమే చేయాల్సి వస్తుంది.
ఉమ్.
సిస్టమ్ వర్క్ అంటారు, మళ్ళీ సిస్టమ్ లోనే ఇండెంట్లు అంటున్నారు. పేషెంట్ ఇప్పుడు ఇద్దరే ఉన్నారు కదా
రైట్ సునీత గారు, మీ మీరు ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మేము
సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం. ఇద్దరే స్టాఫ్ ఉండేటప్పుడు పేషెంట్ కేర్ ముఖ్యమా, ఇప్పుడు సిస్టమ్ వర్క్ ముఖ్యమా అండి?
ఉమ్, పేషెంట్ కేరే ముఖ్యం కదా.
ఇప్పుడు ఒక ఒక యాక్సిడెంట్ అయిన కేసు వచ్చినప్పుడు అది బ్లీడ్ అవ్వకుండా కట్టు కట్టడం చాలా ఇంపార్టెంట్ అండి.
అవును అవును, ప్రాణాలు కాపాడాలి ఫస్ట్.
అది వదిలేసి మేము అది సిస్టమ్ దగ్గరికి వెళ్ళి మేము ఆ పేరు రాసుకొని ఆధార్ కార్డు తీసుకుంటే అదంతా డిలే అవుతుంది టైము.
అవును.